హాయ్ అండి, welcome back to my channel All in One Sailaja. అందరికీ కూడా దేవీ నవరాత్రులు శుభాకాంక్షలు అండి. అందరూ కూడా ఆనందంగా ఉండాలని ఆ దుర్గామాతను కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ దేవీ నవరాత్రులు అనేవి అక్టోబర్ 3 గురువారం నుంచి 12 అక్టోబర్ శనివారంతో ముగుస్తున్నాయండి. చక్కగా మనమైతే ఇంట్లోనే దుర్గాదేవికి అయితే చక్కగా ఈ 9 రోజులు కూడా పూజనైతే చేసుకోవచ్చండి. 9 రోజులు కూడా నిష్ఠతో పూజ చేయవచ్చు. లేదు అని అనుకుంటే అంటే కలసము అఖండ దీపము లేకున్నా ఈ విధంగా సింపుల్గా పూజనైతే చేసుకోవచ్చు. కలసము అఖండ దీపము పెట్టామంటే కొన్ని నియమాలు అయితే పాటించాలండి. ఈ విధంగా చేసుకుంటే నియమాలు అయితే అవసరం ఉండదు. ఈ విధంగా పీఠాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలండి. పీఠాన్ని ఏర్పాటు చేసుకొని ఒక రెడ్ క్లాత్ని అయితే ఈ విధంగా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఈ విధంగా 3 పిడికిలు బియ్యాన్ని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక తమలపాకును పెట్టుకొని దీనిపైన పసుపు కుంకుమ వేసుకోవాలి. ఈ విధంగా మీనాక్షి అమ్మవారి ఫోటోకి అయితే చక్కగా గంధంతో కుంకుమతోని బొట్టులను అయితే పెట్టుకోవాలండి. ఈ ఫోటోని అయితే నేను మధురై వెళ్ళేటప్పుడు తెచ్చుకున్నాను. ఈ విధంగా ఇప్పుడు ఈ తమలపాకు పైన ఈ విధంగా అమ్మవారి ఫోటోని అయితే పెట్టుకోవాలి. రెండు వైపులా కూడా రెండు దీపపు కుందులను అయితే రెడీ చేసుకున్నాను. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని అయితే ఈ విధంగా తీసుకొని గంధంతో కుంకుమతోని చక్కగా బొట్లు పెట్టుకొని ఈ విధంగా తమలపాకు పైన అయితే పెట్టుకోవాలండి. మన దగ్గర దుర్గాదేవి విగ్రహం లేదు కాబట్టి ఈ విధంగా లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని అయితే పెట్టుకున్నాను. అదేవిధంగా వినాయకుని కూడా పెట్టుకున్నానండి. ఇక్కడ నేనైతే కుంకుమ పూజ చేసుకోవడానికి ఈ విధంగా ఒక పీటనైతే పెట్టుకొని దానిపైన ఒక తమలపాకును పెట్టుకొని ఈ విధంగా వెండి ప్లేట్ని అయితే పెట్టుకున్నాను. రెండు వైపులా కూడా హంసలను పెట్టుకున్నాను. అదేవిధంగా దీపాలు కూడా పెట్టుకున్నానండి. ఈ దీపాలకైతే గంధంతో కుంకుమతోని చక్కగా బొట్లను అయితే పెట్టుకోవాలి. అదేవిధంగా తాంబూలాన్ని కూడా పెట్టుకున్నానండి. దుర్గాదేవికి అయితే ఈ విధంగా ఒక జాకెట్ ముక్క, 2 ఆకులు, ఒక చెక్క, ఒక కాయిన్ ఈ విధంగా పెట్టుకొని ఒక పువ్వుని కూడా పెట్టుకొని ఈ విధంగా తాంబూలాన్ని అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు దీపాలను అయితే వెలిగించుకోవాలండి. ఈ విధంగా 2 మట్టివి అయితే తీసుకున్నానండి. ఈ విధంగా వీటికైతే చక్కగా పసుపు రాసుకొని వీటిలోనైతే ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ వేసుకొని దుర్గాదేవికి అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా మట్టి కుండలను అయితే పెట్టుకుంటే చాలా మంచిది. దుర్గాదేవికి అయితే మట్టి కుండలు అంటే చాలా ఇష్టం అండి. మీ దగ్గర వెండి ఉంటే వెండి కూడా పెట్టుకోవచ్చు, కానీ మట్టి కుండలు శ్రేష్టము. ఈ విధంగా అగరవత్తులతో దీపాలను అయితే వెలిగించుకోవాలండి. ఈ విధంగా నిత్య దీపాలు 2 కూడా వెలిగించుకున్నాను. తర్వాత ఈ విధంగా మరొక 2 దీపాలను అయితే దుర్గా అమ్మవారికి అయితే ఈ విధంగా వెలిగించుకున్నాను. దీపం వెలిగించుకునేటప్పుడు మన మనసులో దుర్గమ్మను తలుచుకుంటూ ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. అమ్మ మమ్మల్ని చల్లగా చూడు తల్లి, ఏ కష్టాలు లేకుండా చూడమ్మని చెప్పేసి ఈ విధంగా వెలిగించుకొని ఒకసారి అయితే ఈ విధంగా ధూపాన్ని సమర్పించుకోవాలి దుర్గామాతకి.
ఈ విధంగా ధూపాన్ని అయితే సమర్పించుకోవాలి. ఈ విధంగా దుర్గామాతకైతే చక్కగా పసుపునైతే వేసుకున్నానండి. చెప్పాను కదా, నేను చిన్న మట్టి కుండలను అయితే తీసుకున్నాను. ఇందులో ఫుల్గా పసుపునైతే వేసుకొని దీనిపైన లవంగ మొగ్గనైతే పెట్టుకోవాలి. దుర్గామాతకి ఎంతో ఇష్టం అండి ఈ విధంగా పసుపు కుంకుమలు పెట్టుకుంటే. అదేవిధంగా ఇటువైపు కూడా కుంకుమను పెట్టుకొని ఇందులో కూడా ఒక లవంగ మొగ్గనైతే పెట్టుకొని ఈ విధంగా పెట్టుకున్నాను. అమ్మవారికి అయితే ఈ విధంగా పసుపు కుంకుమలు నిండుగా పెట్టుకుంటే చాలా మంచిదండి. అమ్మ అయితే మనకి అష్టైశ్వర్యాలు కలిగిస్తుంది. అదేవిధంగా దీర్ఘ సుమంగళిగా ఉండేటట్లు దీవిస్తుంది. కాబట్టి ఈ విధంగా మనము ఏ పూజ చేసినా సరే అమ్మవారికి అయితే ఈ విధంగా పసుపు కుంకుమలు అయితే పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే పీఠం మీద అమ్మవారి ఫోటో పెట్టుకునేటప్పుడు దుర్గామాతనైతే ఆవాహయామి చేసుకొని ఫోటోనైతే పెట్టుకోవాలండి. అదైతే నేను వీడియోలో చెప్పడం మర్చిపోయాను. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టమండి. దుర్గామాతకైతే ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించుకోవాలి. ఈ విధంగా ధూప్ స్టిక్లు దొరుకుతాయి. ఈ ధూప్ స్టిక్లు తీసుకొని చక్కగా వెలిగించుకున్నట్లయితే అమ్మవారికి అయితే మంచిగా ధూపం అయితే వస్తుందండి. దీంట్లో మనం సాంబ్రాణి కానీ గుగ్గులం కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఈ ధూప్ స్టిక్లో వేసి ఉంటుంది కాబట్టి చక్కగా మనమైతే ఈ ధూప్ స్టిక్ను వెలిగించుకుంటే చాలండి. ఈ విధంగా వెలిగించుకొని ఒకసారి అయితే అమ్మవారికి, దుర్గా అమ్మవారికి అయితే ఈ విధంగా చూపించుకోవాలి. చూపించుకొని ఒకసారి అయితే ఈ ధూపాన్ని అయితే ఎక్కువగా ఈ ధూపాన్ని అయితే వేసుకొని అమ్మవారికి అయితే పెట్టుకోవాలి ఈ ధూపాన్ని. ఈ విధంగా కొబ్బరికాయని అయితే కొట్టుకున్నానండి. ఈ విధంగా దుర్గమ్మవారిని అయితే చక్కగా పూజ చేసుకోండి. మొదటి రోజు అంటే 3వ తారీఖున దుర్గాదేవి నవరాత్రులు అయితే ప్రారంభమవుతున్నాయి. కాబట్టి మొదటి రోజు ఈ విధంగా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని దుర్గా అమ్మవారి ఫోటో లేకపోతే మన దగ్గర లక్ష్మీదేవి ఫోటోనైనా, మన దగ్గర ఏవైతే ఫోటోలు ఉంటాయో అమ్మవారి ఫోటోలు, ఆ ఫోటో పెట్టుకొని దుర్గాదేవిగా భావించి 9 రోజులనైతే పూజ చేసుకోవచ్చండి. మేము 9 రోజులు చేయలేము అని అనుకున్న వాళ్ళైతే మొదటి 3 రోజులు చేసుకోవచ్చు, లేదంటే చివరి 3 రోజులు కూడా చేసుకోవచ్చు. అవి కూడా మాకు కుదరదు చేసుకోలేము అని అనుకుంటే దసరా రోజు అయితే చక్కగా అమ్మవారిని అయితే పూజ చేసుకోండి. ఈ 9 రోజులు చేసిన ఫలితం కూడా కలుగుతుంది. ఏదైనా మనం నిర్మలమైన మనసుతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని అయితే కొలవాలండి. అదేవిధంగా మన దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతో పూజ చేసుకోవచ్చు. ఈ పువ్వులు ఇన్ని ఉండాలని ఏమి ఉండదండి. అయితే అమ్మవారికి అయితే ఖచ్చితంగా పసుపు కుంకుమలు అయితే పెట్టాలి. పసుపు కుంకుమలు పెట్టి పూజనైతే చేసుకోవాలి. ధూపాన్ని అయితే ఎక్కువగా అమ్మవారికి అయితే వెయ్యాలండి. దుర్గాదేవికైనా ఏ ఏ దేవతలకైనా సరే ధూపం ఎక్కువగా వెయ్యాలి.
ఈ విధంగా అమ్మవారికి అయితే కుంకుమతో పూజనైతే చేసుకున్నానండి. ఈ విధంగా కుంకుమతో చక్కగా పూజనైతే చేసుకోవాలి. ఈ దసరా నవరాత్రుల్లో కుంకుమ పూజ చేసుకుంటే చాలా మంచిది. మన ఇంట్లో ఈ విధంగా దుర్గమ్మకైతే చక్కగా కుంకుమతో పూజనైతే చేసుకోవాలి. చేసుకొని ఆ కుంకుమనైతే ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని మనం రోజు కూడా బొట్టుగా పెట్టుకోవాలండి. అది కూడా స్నానం చేసిన తర్వాత పెట్టుకోవాలి. కొంతమంది అయితే మామూలుగా పెట్టేసుకుంటుంటారు. అలా ఎప్పుడూ కూడా దేవుడి దగ్గర మనం పూజ చేసిన కుంకుమ ఎప్పుడూ కూడా మనం స్నానం చేయకుండా పెట్టకూడదు. ఈ విధంగా దుర్గా అమ్మవారి పూజనైతే చేసుకున్నాను. మీరు ప్రతిరోజు కూడా చేసుకోవాలని అనుకుంటే ఉదయం అయితే 6 లోపు చేసుకోవాలి, సాయంకాలం అయితే 6:30 తర్వాతే చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే అమ్మ అనుగ్రహం అయితే మన పైన ఉంటుంది. మీరు నమ్మకంతో అయితే దుర్గాదేవికి పూజ చేయండి, ఖచ్చితంగా మీరు కోరుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి. అయితే ఆ కోరికలు ధర్మబద్ధంగా ఉండాలండి, ధర్మబద్ధంగా ఉండాలి. మనం కష్టపడాలి, కష్టపడకుండా ఏదీ రాదు. మనం కష్టపడుతూ అమ్మ అనుగ్రహాన్ని అయితే మనం కావాలని చెప్పేసి అమ్మనైతే వేడుకోవాలి. అమ్మ, నీకు నేను ఈ విధంగా పూజ చేస్తున్నాను, నేను కూడా కష్టపడుతున్నాను, ఏ ఆటంకాలు లేకుండా నేను అనుకునే పనులు జరిగేటట్టు చూడమ్మని చెప్పేసి అమ్మనైతే మనం శిరసు వంచి నమస్కారం చేసుకోవాలండి. ఈ విధంగా నేనైతే పూజనైతే చేసుకున్నాను. మీరు కూడా ఈ విధంగా పూజ చేసుకోండి. మీరు మొదటి వారము పరమాన్నం వండి పెట్టుకోండి, చాలా మంచిది. నాకైతే కుదరలేదు, నేను కొబ్బరికాయనైతే కొట్టుకున్నాను. మీకు ఏది నచ్చితే అది నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఈ విధంగా అమ్మవారి పూజనైతే చేసుకోండి. ఏ ఇబ్బందులు లేకున్నా మనకైతే అమ్మ అంతా కూడా చూసుకుంటుంది. మనకైతే దుర్గమ్మ రక్షణ కవచంలా ఉంటుందండి. మీరు నమ్మి చెయ్యండి, మీరే చెప్తారు నేను ఈ పూజ చేయటం వల్ల నాకు ఈ విధంగా మంచి జరిగిందని చెప్పేసి. నేనైతే ఈ విధంగా దుర్గా అమ్మవారి పూజనైతే చేసుకున్నానండి. మీరు కూడా ఈ విధంగా పూజ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. నేనైతే ప్రతిరోజు కూడా నవరాత్రులు, దేవీ నవరాత్రులు వీడియో అయితే పెడుతూ ఉంటానండి. చూడండి, చూసి సపోర్ట్ చేయండి, మీకు కూడా ఉపయోగపడుతుంది. ఈ వీడియో చూసినందుకు thank you very much అండి. Thank you so much.